CIBIL సామాన్యుడి నుంచి సంపన్నుడి వరకు అందరి చిట్టాను లెక్క కడుతుంది. కారు కొనాలన్నా, వ్యాపారం చేయాలన్నా, ఇంటిపై రుణం తీసుకోవాలన్నా అన్నిటినీ నేనే మీకు పెద్ద దిక్కు అన్నట్లుగా ఉంటుంది సిబిల్ వ్యవహారం. ఇంతకాలం ఉద్యోగులు, వ్యాపారులను ప్రభావితం చేసిన సిబిల్ ఇప్పుడు రైతులను కూడా వెంటాడుతుంది. బ్యాంకులో తీసుకున్న పంట రుణం కట్టకపోయినా, అప్పో సప్పో చేసి లోన్ చెల్లించినా అప్డేట్ చేయకుండా నెగిటివ్ రిపోర్ట్ ఇస్తూ అన్నదాతలను అప్రతిష్ట పాలు చేస్తుంది. నిజం చెప్పాలంటే ఇది CIBIL స్కోరా లేక చిత్రగుప్తుడి చిట్టానా అన్న అనుమానం కలుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏళ్ల తరబడి జనాన్ని తమ వైపు తిప్పుకుంటూ ముప్పతిప్పులు పెడుతుంది. ఇదేదో సామాన్యుడికి వచ్చిన డౌట్ కాదు. తమిళనాడు కాంగ్రెస్ పార్టీ ఎంపీ కార్తీ చిదంబరం సాక్షాత్తు లోక్సభలో లేవనెత్తిన వ్యవహారం. యమధర్మరాజుకు చిత్రగుప్తుడు చెప్పే లెక్కలో తేడా ఉంటుందో లేదో కానీ సిబిల్ పేరుతో ట్రాన్స్ యూనియన్ అనే ప్రైవేటు సంస్థ చేస్తున్న లెక్కలు ఎంతకూ తేరడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు కార్తీ చిదంబరం. ఎంతో మంది జీవితాలను ప్రభావితం చేస్తున్న ఈ వ్యవహారాన్ని మోదీ ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలని విజ్ఞప్తి చేశారు.
Sir, another thing, sir. Like Chitragupta makes accounts of all our activities in this world to Yamadharma, there is this agency called CIBIL, which is making a record of all our transactions. If you want to take a car loan, if the finance minister of this country wants to take a house loan, everything depends on the CIBIL score. But nobody knows how this CIBIL organization works. It's actually a private company. It's a company called TransUnion. This is the company which is rating every one of us, our credit based on our credit history. But we do not know whether they are updating our credit history properly. There is no transparency. There is no way for us to appeal. There is a complete asymmetry between the company which is rating us and us. There is no redressal at all, sir. Every time we go tell a bank, I have paid my loan on time, but they will say, no, your CIBIL score is bad. But we say we do not know how to approach CIBIL. It's fair for farmers, while they get a subsidy from the government, when they use the subsidy to repay the loan, CIBIL does not update it. If you go for a settlement with an ARC, CIBIL does not update it. So there must be greater transparency. The government has missed out an opportunity.
Corona తర్వాత దేశంలోని కోట్లాది మంది జీవితాలు చిన్నాభిన్నమైపోయిన నేపథ్యంలో పేదల నుంచి మధ్యతరగతి ప్రజల వరకు అంతా రుణాలపై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు.
ఇంకా క్లారిటీగా చెప్పాలంటే 100లో 90 మందివి ఈఎంఐ బతుకులే. గడువు తేదీలోగా ఈఎంఐలు కట్టకపోవడం, ఆర్థిక ఇబ్బందులతో లోన్లు పెండింగ్లు పడడం ఎంతో మంది సిబిల్ స్కోర్పై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తోంది. డబ్బులు లేక ఈఎంఐలు కట్టని వారి కొందరైతే, సరిగ్గా సమయానికి ఈఎంఐలు చెల్లించినా అప్డేట్ కాక నరకం అనుభవిస్తున్నారు ఇంకొందరు. సిబిల్ స్కోరును నిర్వహిస్తున్న ట్రాన్స్ యూనియన్ అనే ప్రైవేటు సంస్థపై సరైన రీతిలో పని చేయకపోవడమే ఇందుకు కారణంగా తెలుస్తోంది. దీంతో ఆ సంస్థ విశ్వసనీయతకే మనుగడ లేకుండా పోయింది. అసలు ప్రైవేటు సంస్థల చేతికి ప్రజల ఆర్థిక వ్యవహారాలను అప్పగించడం ఎంతవరకు సబబు అన్నదే ఇప్పుడు అసలు ప్రశ్న. tranc union అనే ప్రైవేటు సంస్థ వద్ద cibil score నిర్వహణకు మెరుగైన యంత్రాంగం లేకపోవడం ఎంతో మంది ఆర్థిక ఇబ్బందులను మరింత తీవ్రతరం చేస్తుంది. సిబిల్ గురించి ఓసారి విశ్లేషించుకుంటే, cibil score అనేది Credit Information Bureau India Limited వారిచ్చే మూడంకెల సంఖ్య. ఇది 300 నుంచి 900 వరకు ఉంటుంది. ఒక వ్యక్తికి సంబంధించిన రుణాలు, వాటికి సంబంధించిన చెల్లింపుల వివరాలను పరిగణలోకి తీసుకుని cibil score ఇస్తారు. క్రెడిట్ బ్యూరో దగ్గర చిట్టా ఆధారంగా ఒక వ్యక్తి ఎంత లోన్ తీసుకున్నాడు, తీసుకున్న లోన్ను తిరిగి సకాలంలో చెల్లిస్తున్నాడా లేదా, అతనికి సంబంధించిన క్రెడిట్ కార్డు లావాదేవీలు ఎలా ఉన్నాయి అనేవి తేలుస్తారు. అన్నీ విశ్లేషించుకున్న తర్వాత cibil score అందిస్తారు. అయితే ఈ cibil score 750 నుండి 900 మధ్య ఉంటే మంచి రికార్డు అని అర్థం. ఆ విధంగా ఉంటేనే బ్యాంకులు, బ్యాంకింగేతర సంస్థలు రుణాలు ఇస్తాయి. ఒకవేళ తక్కువ స్కోరు ఉన్న వారికి బ్యాంకులు అప్పు ఇచ్చినా ఎక్కువ వడ్డీ రేటుతో లోన్ ఇస్తాయి. అయితే రుణాలు తీసుకునే ముందు అన్ని తరహా లోన్స్కు ప్రాధాన్యం ఇవ్వాలి. సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్ రుణాల మధ్య బ్యాలెన్స్ పాటించాలి. హోమ్ లోన్స్, కారు లోన్స్ను సెక్యూర్డ్ లోన్స్గా పరిగణిస్తారు. పర్సనల్ లోన్స్, క్రెడిట్ కార్డ్ లోన్స్ను అన్సెక్యూర్డ్ లోన్స్గా భావిస్తారు. ఇలా సెక్యూర్డ్, అన్సెక్యూర్డ్ లోన్స్కు ప్రాధాన్యం ఇవ్వడం వల్ల బ్యాంకులు మంచి క్రెడిట్ రేటింగ్ ఇస్తాయి. క్రెడిట్ కార్డు లిమిట్ను పూర్తిగా ఉపయోగించవద్దు. కార్డు లిమిట్లో కేవలం 30% మాత్రమే ఉపయోగించాలి. ఈ లిమిట్ కన్నా ఎక్కువగా ఉపయోగిస్తే క్రెడిట్ స్కోర్పై ప్రతికూల ప్రభావం పడుతుంది. క్రెడిట్ కార్డు బిల్లు వీలైతే 2 దఫాలుగా చెల్లించాలి. అలా 2 సార్లు చెల్లించడం ద్వారా మనం పేమెంట్ 2 సార్లు రికార్డు అవుతుంది. ఫలితంగా క్రెడిట్ స్కోర్ పెరిగే అవకాశం ఉంటుంది. అసలు సిబిల్ స్కోర్ను లెక్కగట్టే ట్రాన్స్ యూనియన్ సంస్థ గురించి కూడా ఓసారి తెలుసుకుందాం.
TransUnion America consumer credit reporting agency. ఇది 1968లో ఏర్పాటైంది. అమెరికాలో దాదాపు ప్రతి క్రెడిట్ యాక్టివ్ వినియోగదారుని ప్రొఫైలింగ్తో పాటు 30కి పైగా దేశాలని 100 కోట్ల మంది వ్యక్తిగత వినియోగదారుల సమాచారాన్ని సేకరిస్తుంది. ట్రాన్స్ యూనియన్ కస్టమర్లలో 65,000 మంది వ్యాపారులున్నారు. అమెరికాకు చెందిన ఈ కంపెనీ మన దేశంలోని సగం మంది వ్యక్తిగత జీవితాలను ప్రభావితం చేయడం ఆందోళన కలిగించే అంశం. రుణాల మంజూరుకు వేరే ప్రత్యామ్నాయాలను వెతుక్కుంటే మన బ్యాంకులు, ఎన్బిఎఫ్సిలు ఇతర దేశాల పద్ధతులను అనుసరించడంతోనే సామాన్యులు సైతం ట్రాన్స్ యూనియన్ చెరలో పడ్డారు. వ్యక్తిగత, బిజినెస్, హోమ్ ఇలా ఏ రుణం పొందాలన్నా cibil score ఆధారం కావడంతో అనేక మంది ప్రజలు తమ క్రెడిట్ హిస్టరీని పెంచుకుంటున్నారు. అంటే అవసరం ఉన్నా లేకున్నా అప్పుల చిట్టాలను పెంచుకుంటూ పోతున్నారు. ఈ చిట్టాల కథ సాఫీగా సాగేంత వరకు బాగానే ఉంటుంది, కానీ ఒక్కసారి దెబ్బతింటే మాత్రం కోలుకోలేని స్థితి ఏర్పడుతుంది. కాబట్టి భారత ప్రభుత్వం సిబిల్ విషయంలో మరో ప్రత్యామ్నాయం గురించి ఆలోచిస్తే బాగుంటుందన్న డిమాండ్ సర్వత్రా వ్యక్తమవుతుంది. ప్రైవేటు సంస్థలపై ఆధారపడకుండా ప్రభుత్వమే సిబిల్ స్కోర్ను లెక్కగట్టేలా నూతన వ్యవస్థకు శ్రీకారం చుట్టాలని ప్రజలు కోరుతున్నారు.
సాయి గారు, మీ మీద నమ్మకం ఉంది, మీరు ఏం చేసినా దేశాన్ని మంచి చేస్తారు, మీరు ఓటీటీ ఛానల్ ఓపెన్ చేస్తారు. Give me the honour to become the first subscriber.
Thank you, thank you sir. NH ప్రైమ్ని subscribe చేసుకుంటున్నందుకు first thank you very much sir.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.